ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను. మీరెలా ఉండాలనుకుంటే అలా ఉండొచ్చు. మీరెలా ఉండాలనుకుంటే అలా ఉండొచ్చు.
అయినా డాడీ గురించి ఆలోచించేదానివి నువ్వెందుకు ఇల్లు వదిలొచ్చావు?
నేనెందుకొచ్చానో నీకు అర్థం కాదు.
ఇక నుంచి మీరు నాకు ముందుగా చెప్పకుండా డైరెక్ట్గా రాకండి.
నీ అంతటి నువ్వే సంబంధం చూడమని చెప్పావు, చూశాను. నీకిష్టమా అంటే సరే అన్నావు. ఇప్పుడేంటమ్మా ఎలా మాట్లాడుతున్నావు? అతను ఎంత ఫీల్ అయి వెళ్ళాడో తెలుసా? అసలు నీ మనసులో ఏముంది? ఎందుకు తనను అవాయిడ్ చేస్తున్నావు?
నా మనసులో ఏం లేదు డాడీ. నాకెందుకో అతనితో కలిసి బయటకు తిరగటం నచ్చటం లేదు. అందుకే దూరంగా ఉండాలి అనుకుంటున్నాను.
చూడు వసు, జీవితం అంటే ఆట కాదు. ఒక ఆటలో ఓడిపోతే ఇంకో ఆటలో గెలవచ్చు అనుకోవడానికి. ఏమాత్రం తప్పు చేసినా చాలా దెబ్బతినాల్సి వస్తుంది.
నాకు తెలుసు డాడీ, అందుకే నేను తప్పు చేయకూడదు అనుకుంటున్నాను.
నీ నిర్ణయానికి చాలా విలువిచ్చాను వసు. ధీరజ్ని కాదన్నావు, నేను భార్గవ్నే కాదనుకున్నాను. చిన్నా కావాలి అన్నావు. మన స్థాయి కాకపోయినా తగ్గి అతన్ని అర్థం చేసుకున్నాను. ఆ తర్వాత అతని వల్ల ఎన్ని అవమానాలు పడాలో పడ్డాం. నువ్వే అతన్ని కాదన్నావు. మరో సంబంధం చూడమంటే చూశాను. కానీ ఇప్పుడు చూస్తే నీ ఆలోచన ఎందుకో మారుతున్నట్లు అనిపిస్తుంది. కారణమేంటి వసు?
కారణం చెప్పే రోజు వస్తే చెప్తాను డాడీ. దయచేసి అయిన దానికి కాని దానికి ఆ చక్రవర్తిని మన ఇంటికి రావద్దని చెప్పండి ప్లీజ్.
గట్టిగా గాలి పీల్చుకోండి. కంగారు పడాల్సిందేం లేదు. ఈ మందులు వాడి 10 రోజుల తర్వాత కనిపించండి.
అలాగేనమ్మా. నమస్తే అమ్మా.
నెక్స్ట్. నువ్వా? నువ్వెందుకొచ్చావు?
నేను ఒక పేషెంట్ని అమృత.
ఏం రోగం వచ్చింది? బాగానే ఉన్నావుగా.
నా రోగం చెప్పుకునేది కాదు, అనుభవించేది అంతకన్నా కాదు.
అయితే నా దగ్గరికి ఎందుకొచ్చావు?
నీతో చెప్పుకుంటేనే మనశ్శాంతి దొరుకుతుందని.
నేను మనశ్శాంతిని వెతుక్కోవడం కోసమే ఇంత దూరం వచ్చాను. ఇక్కడికొచ్చినా ఇంకా వదిలిపెట్టవా? మీకు కావలసినంత ఏకాంతం కల్పించి మరీ వచ్చానుగా, ఇంకా ఎందుకు నా వెంట పడుతున్నావు? ఇంకా దూరంగా వెళ్ళిపోమంటే చెప్పు, వెళ్తాను. అసలు ఈ భూమి మీద ఉంటేనే కష్టమైతే చెప్పు, చేస్తాను.
వద్దమృత, దయచేసి అంత మాట అనకు. నేనేం చేసినా నువ్వు బావుండాలనే చేస్తాను. నువ్వు నీ కాపురం బావుండాలనే నేను కోరుకుంటాను.
అందుకేనా ఆయనతో కలిసి రిసార్ట్ల వెంట, గెస్ట్ హౌస్ల వెంట తిరిగావు?
లేదమృత, అసలు నేను ఆయన్ని కలవడం కోసం అక్కడికి వెళ్ళలేదు.
ఓహో, ఆయన కాకుండా ఇంకా వేరే కూడా ఉన్నారన్నమాట.
పర్వాలేదమృత, నువ్వెన్నా పర్వాలేదు, కానీ నా మాట మాత్రం నమ్ము. నేను నా స్నేహితురాలు రమ్మంటేనే వెళ్ళాను. అక్కడ రాజా గారు ఉంటారని నాకు అస్సలు తెలీదు.
నీకు తెలీదు, ఆయన అనుకోలేదు. కానీ మీ ఇద్దరూ ఒకే రిసార్ట్స్లో ఒకే గదిలో కలిశారు, పోలీసులకి పట్టుబడ్డారు. నేను కాకుండా ఇంకెవరికైనా చెప్పు కరుణ. ఒక్కరంటే ఒక్కరైనా సరే మీ మాట నమ్మారంటే నేను జరిగినవన్నీ మర్చిపోతాను. నమ్మించలేవు, కానీ నాకు చెప్పడానికి వచ్చావు. ఎందుకంటే నేను పిచ్చిదాన్ని కదా, అందుకే నాకు నీ కథలన్నీ చెప్పి నమ్మించాలనొచ్చావు, అంతేనా?
లేదమృత, నిన్ను నన్ను పిచ్చిదాన్ని చేస్తుంది ఆ భార్గవి. ఇదంతా ఆ భార్గవి చేసిన కుట్ర. తనే తెలివిగా మా ఇద్దరిని అక్కడికి వచ్చేలా చేసింది.
అవునా? మీ ఇద్దరిని దొంగచాటుగా కలపడమేనా నా పని? అసలు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానే? చూసావా అమృత ఎలా నాటకం ఆడుతుందో? నేను లేకుండా చూసి నా మీద నీకు చాడీలు చెప్పడానికి వచ్చింది. నేను టైంకి రాకపోతే ఏదేదో చెప్పేసేదే. నిన్ను కన్విన్స్ చేయడం తనకి చాలా ఈజీ అమృత. అందుకే ఇంత రెడ్ హ్యాండెడ్ గా దొరికినా సిగ్గు లేకుండా వచ్చింది.
భార్గవి!
ఏయ్, ఏంటి నోర్లేస్తోంది? నీ గురించి ఎవరికి తెలీదనుకున్నావు? ఇక్కడ నువ్వేం మాట్లాడలేవు, అది తెలుసుకో. మీ ఇద్దరిని కలపడం కోసం నేను డ్రామాలు చేశానని చెప్తున్నావే, ఒక్క ఆధారమైన చూపించగలవా?
నా ఫ్రెండ్ జ్యోతిని నీ దగ్గర పెట్టుకున్నావు, తన చేత ఫోన్ చేయించావు.
అవునా? అయితే మరి రాజాని కూడా ఆగతికి రమ్మని కూడా చెప్పానా? మీ ఇద్దరిని లోపల పెట్టి నేనే దగ్గరుండి తలుపులు వేశానా? నేనే పోలీసుల్ని పిలిపించి అరెస్ట్ చేయించానా? చెప్పు.
ఖచ్చితంగా ఇది నువ్వు చేసిన పనే.
ఆ అవసరం భార్గవికేంటి? అక్కడికి మీరిద్దరూ ఏ తప్పు చేయని వాళ్లలాగా, ఎప్పుడు ఎక్కడ కలవని వాళ్లలాగా చెప్తున్నావు.
అది కాదమృత, అసలు నేను
నువ్వు నా మొగుడుతో కలిసి రిసార్ట్స్ కి తిరగటం నేను నా కళ్ళారా చూశాను. మీరిద్దరూ ఒకే రూంలో ఉండటం నేను నా కళ్ళతో చూశాను. మీ ఇద్దరు ఎన్నిసార్లు నా కంట పడలేదు. మీ గురించి ఎవరికి తెలీదని ఈరోజు వచ్చి కొత్తగా చెప్తున్నావు. నీకు అడ్డు లేకుండా వచ్చేసానుగా, ఇంకా ఏం కావాలి నీకు? వెళ్ళు, వెళ్ళి ఆయనతో కలిసి ఆయనతోనే ఆ ఇంట్లోనే హాయిగా బ్రతుకు. ఇక దొంగచాటుగా రిసార్ట్స్ వెతుక్కోవాల్సిన పని లేదు.
లేదమృత, దేవాలయంలో ఎప్పుడూ దేవతలే ఉండాలి.
దెయ్యంలా నువ్వు చేరి ఆ దేవాలయాన్ని దెయ్యాల దిబ్బగా మార్చావు కదా, ఇక నేనెందుకుంటాను?
కరెక్ట్గా చెప్పావు అమృత, ఇది నిజంగానే దెయ్యం. నీ కాపురాన్ని కూల్చేసిన దెయ్యం.
నువ్వు మధ్యలో కల్పించుకోకు భార్గవి. అమృత, భార్గవి మాటలు నమ్మి నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. నేను చెప్పేది విను.
Shut up! ముందు నువ్వు ఇక్కడి నుంచి బయటకెళ్ళు.
అమృత, నా మాట విను. ఒక్కసారి నేను చెప్పేది వినిపించుకో ప్లీజ్ అమృత.
వెళ్ళు! నువ్విక్కడే ఉంటే నాకు పిచ్చెక్కేలా ఉంది. నేనేం చేస్తానో నాకే తెలీదు. నువ్వేం చెప్పినా నేను వినను. వెళ్ళిపో, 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 వెళ్ళిపో.
Amrutha, control yourself, cool down please, కూర్చో. చూసావా అమృత ఎంత బరితెగించిందో? నువ్వు అవకాశం ఇస్తే నిన్ను కన్విన్స్ చేసేదే.
వదిలే భార్గవి, నాకీ తలనొప్పులు భరించే శక్తి లేదు. నేను తర్వాత మాట్లాడతాను, నాకు కాస్త ప్రశాంతత కావాలి. దయచేసి నన్ను ఒంటరిగా వదిలే.
అలాగే అమృత, తప్పకుండా. నువ్వు కష్టంలో ఉన్నావనే వచ్చాను గాని నిన్ను కష్టపెట్టాలి అని కాదులే. నువ్వు రెస్ట్ తీసుకో, నేను తర్వాత కలుస్తాను.
మీరు ఎవరిని కావాలంటే వాళ్ళని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. అనవసరంగా రిసార్ట్స్, క్లబ్బులు, లాడ్జీల చుట్టూ తిరిగి మీ పరువు పోగొట్టుకోకండి.
రాజా,
అంకుల్ రండి, కూర్చోండి.
పర్వాలేదు రాజా. ఏంటి రాజా ఇది? ఇల్లంతా ఎలా బోసిపోయిందో చూడు. ఇంటికి రాగానే నవ్వుతూ పలకరించే ఇల్లాలు లేకపోతే ఇంటికి కళే ఉండదు రాజా.
నన్నేం చేయమంటారు అంకుల్? తనంతట తానే వెళ్ళిపోతాను అని అంది, వెళ్ళిపోయింది.
నువ్వు ఆపే ప్రయత్నం చేయలేదా రాజా?
ఏంటంకుల్, అమృత వెళ్ళిపోతాను అంటే నేను ఆపకుండా ఉంటానా? అమృతని దూరం చేసుకోవాలన్న ఆలోచన ఎప్పుడైనా ఉందా? మీరే చెప్పండి.
లేదు రాజా. మనం ఎవరమైనా అమృత జీవితం బాగుండాలని ఆలోచించిన వాళ్ళమే కాని తనకు అన్యాయం జరగాలని ఎందుకు అనుకుంటాం? కానీ అమృతే కొంచెం ఆలోచించాల్సిందే.
ఇందులో అమృత తప్పు అస్సలు లేదంకుల్. తన వైపు నుంచి ఆలోచిస్తే అమృత చేసింది కరెక్టే, అలాగే చేయాలి. ఏ ఆడదైనా అలానే చేస్తుంది.
మరైతే తప్పెవరిదంటావు రాజా?
నాదే అంకుల్.
రాజా?
అవునంకుల్, నాదే. ఎప్పుడైతే చందు బ్రతికే ఉండి కరుణగా మారింది అని తెలుసుకున్నానో అప్పుడే అమృతకి చెప్పాల్సింది. తప్పు చేయడం అనేది ఆ రోజు నుంచే మొదలైంది. వరుసగా అక్కడి నుంచి తప్పుల మీద తప్పులు జరుగుతూనే పోయాయి. భార్గవి ప్లాన్ చేసి నన్ను చందుని కేసులో ఇరికించి మీడియా ముందు నిలబెట్టినప్పుడు ఆ మీడియా ముందే చందునే కరుణ, కరుణే నా భార్య చందు, మాది అక్రమ సంబంధం కాదు, పవిత్రమైన భార్యాభర్తల సంబంధం అని చెప్పాల్సింది అంకుల్. ఆ రోజు చెప్పలేకపోయాను. మమ్మల్నిద్దరినీ పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టినప్పుడైనా చందు బ్రతికే ఉందని అప్పుడే చెప్తే సరిపోయేది. అప్పుడు చెప్పలేదు. ప్రతిసారి ప్రతి సందర్భంలోనూ నిజం చెప్పాలని నోటిదాకా రావటం, ఎవరో ఒకరు నా నోరు నొక్కేయడం. తప్పు ఎవరిది అని ఈ రోజు ఎంచుకుంటే సమాధానం ఎవరికి దొరుకుతుంది అంకుల్? ఎంతసేపు అమృత ఏమవుతుందో, అమృతకి ఏమవుతుందో అని ఎవరికి వాళ్ళు నిజం చెప్పకుండా దాచాం. చివరికేమైంది? మా కాపురం నిలబడిందా? వెళ్ళిపోయింది. ఇలాంటి తిరుగుబోతు మొగుడు నాకు అవసరం లేదు అని వెళ్ళిపోయింది. ఏ తప్పు చేయని అమృతకి అన్యాయం జరగకూడదంటూనే మనందరం అమృతకి అన్యాయమే చేశాం. మనకి మనమే అన్యాయం చేసుకున్నాం. ఏ తప్పు చేయకుండా నేను తిరుగుబోతు భర్తనయ్యాను. భర్తతో కలిసి తిరిగి చందు తప్పుడు మనిషి అయింది. ఏం సాధించాం అంకుల్? ఎవరిని ఉద్ధరించాం? ఎవరికి న్యాయం చేశాం? నిజం చెప్తే అమృత మమ్మల్ని శిక్షించేదో లేక చంపేదో ఏదో ఒకటి తేలిపోయేది. కానీ ఇప్పుడు అందరం చచ్చిపోతున్నాం. ఎవ్వరికీ మనశ్శాంతి లేదు, ఏ ఇంట్లోనూ ప్రశాంతత లేదు, ఏ మనిషి సంతోషంగా లేడు.
నీ బాధ నాకు అర్థమైంది రాజా. అమృత నిర్ణయం మనుషుల్ని శిక్షించడం వరకైతే పర్వాలేదు, కానీ తనని తాను శిక్షించుకునే పరిస్థితి వస్తే మనం భరించలేమని ఈ నిజాన్ని కష్టమైనా మనం దాచుకున్నాం.
మరి ఇప్పుడు చూడండి ఏమైందో. ఈ రోజు 25 ఏళ్ల అనుబంధాన్ని కాదు అనుకుని వెళ్ళిపోయిన అమృత రేపు ప్రాణాలు కూడా కాదు అనుకోదన గ్యారంటీ ఇవ్వగలరా అంకుల్? మనందరం మనకి తెలియకుండానే మన మంచితనంతో అమృతని కుళ్ళపొడిచి మరీ తరిమేశాం అంకుల్. నిజం తెలిస్తే చావో బతుకో ఏదో ఒకటి తెలిసేది. క్షణక్షణం అమృతని ఏడిపించాం. రేపు నిజం మనం చెప్పినా తను నమ్ముతుందో లేదో తెలియని పరిస్థితిని మనమే తెచ్చుకున్నాం అంకుల్.
ఇంతే, మనం ఇలా ఎవరికి వాళ్ళం ఒంటరి బతుకులు బతకాల్సిందే. ఇది మనకి మనమే విధించుకున్న శాపం అంకుల్, శాపం. బాధపడకమ్మా,
బాధపడకుండా ఎలా ఉండను చిన్న? నా వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో చూడు. అనవసరంగా నా వల్లే రాజాగారు అమృత విడిపోయారు. ఆ భార్యాభర్తల్ని విడదీసిన పాపం నన్ను వేధిస్తోందిరా.
ఇందులో నీ తప్పే ఉందమ్మా. నువ్వేం వాళ్ళని విడదీయలేదు కదా, అమృత గారే వెళ్ళిపోయారు. అయినా ఎప్పుడూ వాళ్ళిద్దరూ కలిసి ఉండాలనే కదా నువ్వు కోరుకునేది. నీ మాటల్లో ఎప్పుడూ అమృత గారి మీద మంచితనమే కనిపిస్తుంది, కానీ ఏ రోజు వాళ్ళు విడిపోవాలని నువ్వు కోరుకోలేదు. అలాంటిది నువ్వెలా కారణమవుతావమ్మా?
రాజాగారికి నాకు మధ్య ఏదో ఉందని అందరూ అనుకోవడం వల్ల ఇదంతా జరిగింది చిన్న. నా దురదృష్టం చూడు, ఆ రోజు ఆ రిసార్ట్లో ఎలాంటి పరిస్థితి ఎదురైందో. ఆ భార్గవి చేసిన పనికి నేను ఎలా బలి పశువునయ్యానో చూడరా. పేపర్లోనూ టీవీలోనూ చాలా అసహ్యంగా రాయడం వల్లే కదా అమృత మనసులో నా మీద కోపం, రాజాగారి మీద ద్వేషం పెరగడానికి కారణమైంది.
ఊరుకో అమ్మా, అయినా ప్రతిదానికి నువ్వే కారణము అన్నట్లు బాధపడతావెందుకు? ఆ మాటకొస్తే అను పెళ్ళాగిపోవటానికి కారణం నేనే అని మొదట అన్నారు, ఆ తర్వాత కాదు అన్నారు, ఆ తర్వాత రాజాగారు అన్నారు, ఆ తర్వాత ఇప్పుడు నువ్వే అంటున్నారు. చూడమ్మా, ప్రతి దానికి నీ మీద కారణం చూపించడం అందరికీ అలవాటైపోయింది. అసలు నేను చెప్తున్నాను కదా, ఇన్ని అనర్థాలకు కారణం ఆ అమృతగారే, ఆవిడ తొందరపడతానమే.
అవును చిన్న, నువ్వు చెప్పింది కరెక్టే. మీరందరూ ఆవిడ ఏమైపోతుందని భయపడటం వల్లే ఇదంతా జరిగింది.
ఇంకేంటి పండు నువ్వనేది?
అదేనమ్మా, నీకు రాజాగారికి మధ్య ఏదో ఉంది అని అమృతగారు అనుమానించినప్పుడే అమృతగారిని నిలదీసి ఎందుకలా ఆలోచిస్తున్నారు, ఇదంతా అబద్ధం అని ఎందుకు అడగలేదని వీడి ప్రశ్న. ఎరా, అంతేగా?
అవునవును, అంతేనమ్మా.
గట్టిగా అడిగితే అమృతగారు ఎక్కడ బాధపడతారో అని ఆవిడ ఏమన్నా తలంచుకున్నావు. దాంతో మీరేదో నిజం దాస్తున్నారన్న ఆలోచన ఆవిడకొచ్చింది. అది కొంచెం కొంచెంగా పెరిగి పెద్దదైంది. చివరికి ఆ ఇంట్లో ఏం జరిగినా దానికి కారణం నువ్వే అనుకునే పరిస్థితి వచ్చింది.
ఇందులో అమృత గారి తప్పు లేదు చిన్న. తన భర్తతో మరో ఆడదానికి సంబంధం ఉంది అంటే ఏ ఆడది మాత్రం సహిస్తుంది?
కానీ అలాంటి సంబంధమేం లేదు కదమ్మా. మీ ఇద్దరి మధ్య ఏ అనుబంధం లేనప్పుడు ఎందుకు భయపడాలి? అదే కదా మీరు అమృత గారికి చెప్పాలనుకుంది. అందుకేగా ఆవిడ ఏమన్నా భరించారు. అయినా అర్థం చేసుకోకుండా అమృత గారు వెళ్ళిపోయారు అంటే దానికి నువ్వెలా కారణమవుతావమ్మా?
అవునమ్మా, అక్కడ జరిగే దేనికి నువ్వు కారణం కానే కాదు. అయినా నువ్వింత బాధపడుతున్నావు గాని పెళ్ళి ఆగిపోయిందని అను అసలు బాధే పట్టం లేదు. తనంత ధైర్యంగా ఉంటే నువ్వెందుకమ్మా దిగులు పడతావు?
చూడమ్మా, నాకు తెలిసినంతవరకు నువ్వు ఆ జంట బావుండాలనే చాలా కష్టపడ్డావు, చాలా అవమానాలు పడ్డావు. నువ్వంత త్యాగం చేసినా అది అమృతగారు అర్థం చేసుకోలేదు అంటే అది ఆవిడ చేస్తున్న తప్పు. దానికి నువ్వెట్టి పరిస్థితుల్లోనూ కారణం కాదమ్మా. అనవసరంగా అది మనసులోకి తీసుకుని నువ్వు బాధపడకు. నిజంగా రాజాగారి మీద ప్రేముంటే అమృతగారే అర్థం చేసుకుని మళ్ళీ ఆ ఇంటికి వెళ్తుంది.
ఆ రోజు కోసమే కోటి దేవుళ్లకు మొక్కుకుంటున్నాను.
నేను భార్గవిని మాట్లాడుతున్నాను.
చెప్పండి మేడం.
బిజినెస్ మెన్ రాజా అసాంఘిక చర్యలు, అరెస్ట్ చేసిన పోలీసులు. ఈ హెడ్డింగ్తో పేపర్లలో రకరకాలుగా కథలొచ్చాయి. చదివారా మీరు?
చదివానండి.
చదివి మరి ఎలా ఊరుకున్నారు? వెంటనే అతని మీద యాక్షన్ తీసుకోవాలి కదా.
ఏం యాక్షన్ అండి? పోలీసులు ఆల్రెడీ తీసుకున్నారు కదా.
పోలీసులు ఎలాగూ తీసుకుంటారు. అలాంటి వ్యక్తిని ఛేంబర్ ఆఫ్ కామర్స్కి ప్రెసిడెంట్గా ఎలా ఉంచుతారు? దానికి మీరెలా ఒప్పుకుంటారు?
అది నిజమేనండి.
నిజమే అని ఇంకా ఆలోచిస్తారేంటి? పిలిచి ఎక్స్ప్లెనేషన్ అడగరా?
అడగడానికి అతను రావాలి కదా మేడం.
రావటం లేదా?
లేదు మేడం, వస్తాడని వెయిట్ చేస్తుంటే రావట్లేదు. అసలు మీటింగ్సే కండక్ట్ చేయడం లేదు.
మరి మీరంతా ఎందుకు వెయిట్ చేస్తున్నారు? వెంటనే అతని పదవి నుంచి దించేయండి.
దించేయాలని నాకు ఉంది మేడం, కానీ
ఏంటి మీ ప్రాబ్లం? నెక్స్ట్ ప్రెసిడెంట్ ఎవరనేనా? నేనున్నాను కదా.
మీరుంటానంటే రాజాకి ఉద్వాసం చెప్దాం మేడం.
చెప్తాం కాదు, చెప్పాలి. వెంటనే ఆ పని చేయండి. ఇది మన చేంబర్ ఆఫ్ కామర్స్కి ప్రెస్టేజ్ ఇష్యూ, గుర్తుపెట్టుకోండి.